Hello friends, welcome back to our channel JOY'S TRENDS vlogs. నేను మీ శోభానండి. ఈరోజు మన వీడియో కలెక్షన్ Guntur సిటీ మార్కెట్లోని సూరత్ అండ్ బాంబే డిస్కౌంట్ స్టోర్ నుంచి షాప్ నెంబర్స్ నూట ఒకటి, నూట రెండు, నూట మూడు, నూట నాలుగు, ninety seven, ninety eight. So ఇవన్నీ కూడా మీకు అందరికీ తెలిసిన డీటెయిల్సేనండి. ఈరోజు కిడ్స్ కలెక్షన్ గురించి ఒక ఇంటిమేటివ్ వీడియో అండి. అంటే ఏంటంటే ఒక ఇన్ఫర్మేషన్తో అయితే మేము ముందుకు వచ్చేసాను. యాక్చువల్లీ సారీస్ వీడియో షూట్ చేసాము, టుమారో రిలీజ్ చేస్తాము. అయితే ఆ, అంటే మొన్న కూడా చెప్పాము, నైట్ అయ్యేసరికి బేల్స్ బేల్స్ కిడ్స్ కలెక్షన్ అయిపోతుంది, మళ్ళీ అంతా ఖాళీ అయిపోతుంది, మళ్ళీ అంతా సర్దేస్తున్నామని చెప్పి చెప్పాం కదా. ఈరోజు కూడా అంతే అండి. మొత్తం అంతా అసలు bales bales to bale kids boys కానీ గర్ల్స్ కానీ కంప్లీట్ స్టాక్ ఏ రోజుకి ఆ రోజు అయిపోతుంది. మళ్ళీ నీట్గా మార్నింగ్ షాప్ తీసేసరికి స్టాక్ సరుకంతా సర్ది పెట్టేస్తున్నామండి. సో ఇప్పుడు ఇప్పుడు వర్క్ అయితే కొంచెం అంటే నైట్ అనమాట, ఇంక ఇంటికి వెళ్ళే టైము, ఇంకా అన్ని సర్దుతూ ఉంటే ఒక వీడియో అనేది మామూలుగా షూట్ చేశాను. సో ఎటు షూట్ చేశాం కదా అని కొన్ని డిజైన్స్ షేర్ చేద్దాము, ఒక ఇన్ఫర్మేషన్ కిడ్స్ కలెక్షన్ మీద ఇద్దామని చెప్పేసి ఒక చిన్న వీడియో అయితే తీసేసామన్నమాట. యాక్చువల్లీ అంటే ఈ వీడియో ఆఫ్టర్ సారీస్ వీడియో అయితే మాత్రం కన్ఫామ్గా వస్తుందన్నమాట. అండ్ వెరీ షార్ట్ పీరియడ్ అంటే ఒక త్రీ are four months బ్యాకే మనం కిడ్స్ ఇంట్రడక్షన్ చేసాము. కానీ రియల్లీ అండి, thank God seriously. And అంటే శ్రీనగర్ నుంచి మనకు వచ్చేసరికి టాప్స్ డ్రెస్సెస్ మనం మెయింటైన్ చేస్తున్నాం. వాటితో పాటు కిడ్స్ కలెక్షన్ కూడా అంతే రీచ్ అయిందండి పబ్లిక్కి. అండ్ దానికి మెయిన్లీ రీజన్ వచ్చేసరికి ఇచ్చిన ప్రైజెస్ అండ్ పెట్టిన డిజైన్స్ అండ్ కలెక్షనేనండి. ఇటు బాయ్స్ కలెక్షన్ కావచ్చు, అటు గర్ల్స్ కలెక్షన్ కావచ్చు. జస్ట్ బాగుంటూ మనకి వచ్చేసరికి బాయ్స్ అండ్ గర్ల్స్లో డబుల్ ఎక్స్ఎల్ వరకు, పార్టీ వేర్ వరకు, డైలీ వేర్ టు అయితే మనకి అవైలబిలిటీలో ఉంటాయి. రియల్లీ అండి బాగా కనెక్ట్ చేసుకున్నారు. ముఖ్యంగా శారీస్ టాప్స్ తీసుకెళ్లే వాళ్ళు ఇవి కూడా ఇంక్లూడ్ చేసుకున్నారండి. అండ్ మేము అంటే సైజెస్ కన్ఫ్యూజ్ లేకుండా, ప్రైజెస్ మాకు ఇబ్బంది పెట్టకుండా చాలా మంచి ప్రైజెస్కి కలెక్షన్ డిజైన్స్ ఇచ్చారు. శారీస్ డ్రెస్సెస్ ఎలా అమ్మాము ఇవి కూడా అలా అమ్ముకోగలిగామని చెప్పి అంటున్నారు. ఇప్పుడు కూడా అంతే అండి, ఊరికే జస్ట్ బేల్ టు బేల్ ఇవన్నీ ఇలానే ఉంటాయి, రోజు కొత్త కొత్తవి ఇలానే వచ్చేస్తూ ఉంటాయండి. మీకు ఏ రోజుకి ఆ రోజు. ఇప్పుడు ఏంటంటే డిజైన్స్ చూపించడం అయితే కుదరదు, కొన్ని చూపిస్తాము మీకు. శారీస్తో పాటు ఒక పదివేలు ఇరవై వేలకి పలానా ఏజ్ మా ఇళ్ళ దగ్గర ఎక్కువ మంది ఉన్నారు, ఒక ఫైవ్ ఫైవ్ ఇయర్స్ నుంచి టెన్ ఇయర్స్ వేసేయండి, లేదంటే జస్ట్ బాన్ నుంచి ఒక టెన్ ఇయర్స్ వేసేయండి. ఇట్లా మీరు చెప్పేసేసి నమ్మకంతో అయితే అడిగేయండి. మంచి కలెక్షన్ వేస్తారు, మంచి డిజైన్. క్రిస్టమస్కి రిలేటెడ్ అంటే క్రిస్టమస్ రిలేటెడ్ డిజైన్స్, అండ్ మనకి న్యూ ఇయర్ రిలేటెడ్ అంటే కొంచెం హెవీ పార్టీ వేర్, లేదా సంక్రాంతి అంటే ట్రెడిషనల్ లుక్, ఇలా మీకైతే పంపిస్తామండి. అండ్ బస్ స్టాండ్కి దగ్గరలో షాప్ అయితే ఉంటుంది. అండ్ మనకి Mangalagiri road, city market, shop numbers చెప్పాను కదండి, one nought one, one nought two, one nought three, one nought four, నూట ఒకటి నుంచి నూట నాలుగు వరకు అనమాట. అలానే తొంభై ఏడు, తొంభై ఎనిమిది షాప్ నేమ్ వచ్చరికి Guntur city market, Surat and Bombay discount store. And Maruti Suzuki షోరూమ్కి ఎదురుగా ఉంటుంది. బయట వచ్చరికి ఎదురుగా వచ్చరికి మనకి వైట్ కలర్ పెద్ద బిల్డింగ్ ఉంటుంది, వాసవి మార్కెట్ పక్కనే ఉంటుందండి. అన్ని క్లియర్గా షూట్ చేస్తున్నాను నేను, గమనించండి. బస్ స్టాండ్ దిగిన ఫ్లైఓవర్ నుంచి షూట్ చేశానండి. హెల్ప్ లైన్ నెంబర్ ఇస్తున్నాను, షాప్ నెంబర్స్ స్క్రోల్ చేస్తున్నాను, ఆర్డర్ పెట్టుకోవాల్సిన నెంబర్స్ స్క్రోల్ చేస్తున్నాను. సో మీరు ఏ చిన్న డౌట్ ఉన్నా హెల్ప్ లైన్కి కాంటాక్ట్ అవ్వండి. ఇంకోటి ఏంటంటే సండే షాప్ ఉండదు. సింగిల్ అడగకండి, వీడియో కాల్ అడగకండి. నమ్మకంతో శారీస్తో పాటు డ్రెస్సెస్తో పాటు అడిగినా, మీరు కొత్తగా వ్యాపారం చేస్తున్నా ఎంత కలెక్షన్ కావాలని మీకైతే స్టాక్ అయితే మీకు అవైలబిలిటీలో అయితే ఉందండి. వీడియో అయితే చూసేద్దాం ఇప్పుడు.
Hi hello welcome to Surat Bombay discount store. మా సూరత్ బాంబే డిస్కౌంట్ స్టోర్ లో కొత్తగా కిడ్స్ వేర్ అనేది స్టార్ట్ చేసాం. ఆల్రెడీ స్టార్ట్ చేసేసాము. కానీ దీనికి వచ్చిన రెస్పాన్స్ ఎలా ఉంది అంటే మన శారీస్ డ్రెస్సెస్ కన్నా చాలా రెస్పాన్స్ వచ్చింది. ఎందుకంటే అన్న శారీస్ డ్రెస్సెస్ దొరుకుతున్నాయి మన దగ్గర, మంచిగా ఐటమ్ ఇస్తున్నాం, ప్రైస్ ఇస్తున్నాం, రేంజ్ ఇస్తున్నాం, మంచి లాభం వస్తున్నాయి. కానీ కిడ్స్ వేర్ లో బోల్తా పడుతున్నాం. అంటే Kids wear item సరిగా దొరకట్లా.
Okay sir.
ఆ కిడ్స్ వేర్ ఐటమ్ దొరికిన చోటేమో రెండు వందలు, అది చూస్తే రెండు వందలు లాగుంది, కానీ హోల్సేలే మూడు వందలు అంటున్నారు. మనం ఎంత కమ్మాలా?
Okay okay
కిడ్స్ వేర్ అయితే చాలా డెడ్ కన్ఫ్యూజన్ ఉందన్న, చాలా డెడ్ కన్ఫ్యూజన్ ఉంది, Dead confusion ఉంది.
dead confusion.
అంటే ఏం ప్రైస్ కొనాలా, ఏం ప్రైస్ అమ్మాలా, ఏమి అర్థం కావట్లేదన్న. మీకోసం మన సూరత్ బాంబే నుంచి kids wear open, kids wear collection.
Kids wear collection.
ఇప్పటి వరకు మీరు చూడని ప్రైసెస్ తో, ఇప్పటి వరకు మీరు చూడని డిజైన్స్ తో ఓపెన్.
Okay sir.
అయితే ఒక చిన్న విషయం, బాగా ఫుల్ గా ఉంది, బిజీగా ఉంది. సో అందువల్ల మీకు అన్ని ఐటమ్స్ అనేది చూపించలేకపోతున్నా.
Okay sir.
కానీ మన దగ్గర ఏం వెరైటీ దొరుకుతుంది అంటే జస్ట్ బ్రీఫ్ గా ఈ వీడియోలో అన్ని ఇన్ఫర్మేషన్ ఇస్తా.
Okay sir.
ఇప్పుడే కొత్త స్టాక్ అన్ని ఓపెన్ చేసేసాము, ఐటమ్స్ అన్ని ఒకటొకటి చూపిస్తా. ప్రైస్ చెప్పలేదని మరి బాధపడద్దు, ఎందుకంటే నేనే ఇంకా బిల్స్ చూడాల.
Okay okay
కానీ కొన్ని ఐటమ్స్ ఓపెన్ చేస్తాం, వాటి వరకు ప్రైస్ చెప్తా.
ఓకే సార్.
కానీ కిడ్స్ వేర్ కొనాలి అనుకుంటే మాత్రం ఆన్లైన్ ఆర్డర్ పెట్టమాకండి, షాపే విజిట్ చేయండి. ఇదే మంచి అవకాశం. ఈ సీజన్ లో ఫుల్ గా సంపాదించేయచ్చు కిడ్స్ వేర్ లో.
ఓకే
సో నాకు అందుబాటులో ఏది ఉంటే అది చూపిస్తాను.
sure sir.
చిన్న సైజ్ నుంచి జీరో సైజెస్ నుంచి అవైలబుల్ ఉంటాయి, అన్ని సైజెస్ నుంచి. ఇక్కడ ఏదో ఫస్ట్ ఐటమ్ ఓపెన్ చేస్తున్నా, కేవలం
Okay. సో కలెక్షన్ మాత్రం చాలా కలెక్షన్, చాలా కలెక్షన్, చాలా కలెక్షన్ అండి. అండ్ ఆల్మోస్ట్ వచ్చి చూసి తీసుకోవడానికి అయితే ట్రై చేయండి మీరైతే మాత్రం.
చూడండి item
Okay sir. Georgette thread work and మనకి షుగర్ స్టోన్. వావ్, కిడ్స్ కూడా రియల్లీ నైస్. అండ్ ఫినిషింగ్ అయితే చాలా బాగుంది. వర్క్ చూడండి. Wow, yeah sir.
చాలా హెవీ వస్తుంది. ఓకేనా? వచ్చేసి ఫుల్ వర్క్ విత్ లెగ్గిన్ తో, with legging తో వచ్చేస్తుంది item.
With legging with legging with lining and మనకి క్రష్ అండ్ మనకి Lucknow thread work, sugar stone and heavy georgette material, హ్యాండ్స్కి బెల్ స్లీవ్స్.
కేవలం త్రీ ఫిఫ్టీ ఆ రేంజ్ లో వచ్చేస్తుంది.
Okay sir.
Sizes అన్ని సైజెస్ అవైలబుల్ ఉంటాయి.
సో ఇంత అమౌంట్ అని చెప్పేసి మీరు ఒక ట్వంటీ ఒక థర్టీ థౌజండ్కి వేసేయమన్నా వేసేస్తారండి.
యాక్చువల్గా ఏంటంటే రీసెల్లర్స్ చాలా మంది ఏంటంటే శారీస్ అయ్యి ఐడియా ఉందన్నా కొంటున్నాం అమ్ముతున్నాం, కానీ కిడ్స్ వేర్ లో కొంచెం కన్ఫ్యూజ్ ఉందన్నా, ఏం కొనాలి ఏం వెరైటీ అనేది ఏం కన్ఫ్యూజ్ అవ్వద్దు.
ఓకే.
హ్యాపీగా మా బడ్జెట్ ఎంత అన్నా, మాకు ఈ బడ్జెట్ లో ఇంత అమౌంట్ లో కిడ్స్ వేర్ సెట్ చేసి పంపి అని చెప్పు, నేనే దగ్గరుండి అన్ని డిజైన్స్ సెలెక్ట్ చేసి పంపిస్తా. జస్ట్ ఏజ్ చెప్పండి, అంటే ఇంత ఏజ్ నుంచి ఇంత ఏజ్ వరకు కావాలని చెప్తే అన్ని మోడల్స్ నేనే దగ్గరుండి సెలెక్ట్ చేసి పంపిస్తా.
ఈ ఏజ్ టు ఈ ఏజ్ వరకు.
ఏమి ఇబ్బంది రాదు, రానివ్వను కూడా.
Okay sir.
ఓకేనా? నెక్స్ట్ మరొక ఐటమ్ చూద్దాము. ఇది కూడా జార్జెట్ కోట్ అనుకుంటా, తెలిసి ఐడియా Georgette coat, jeans coat
Okay sir. So మనకి డెనిమ్ జీన్స్ కోట్ విత్ మనకి జార్జెట్ ఫ్లోరల్.
అన్ని కూడా జస్ట్ మీకు ఐడియా కోసం అని చూపిస్తున్నాను. అంటే Kids wear కూడా మన దగ్గర అవైలబుల్ ఉందని తెలియాలా కస్టమర్స్ కి.
Okay sir.
ఇంతవరకు అనేక చోట్ల కొని లాస్ అయి ఉంటారు, మోసపోయి ఉంటారు, సంథింగ్ అమ్మలేక ఇబ్బంది పడి ఉంటారు, అయితే అమ్మి కూడా ఉంటారు.
Okay
plus minus negative positive అన్ని తీసుకుందాం మనం. కానీ మన దగ్గర కలెక్షన్, మన దగ్గర వెరైటీ, మన దగ్గర ప్రైసెస్ చూడండి, కొనండి, మంచి లాభాలు పొందండి అని చెప్తున్నాము.
okay sir.
ఓకేనా? నెక్స్ట్ మరొక ఐటమ్స్ అండి, గిఫ్ట్ ప్యాక్స్ అని. ఇదిగోండి, ఇవన్నీ జెంట్స్వి,
So gift bags చూడండి. అండ్ మనకి బాయ్స్ అండ్ గర్ల్ అంటే ఓకే
డైలీ వేరు, రెగ్యులర్ వేరు, ఫ్యాన్సీలు ఇవన్నీ కూడా ఫుల్ స్టాక్ ఉంది మేడం. ఇంకా ఇదే కాకుండా ఇప్పుడు ఏం ఓపెన్ చేసాం అనేది కూడా ఒకసారి మనం ఒక లుక్ వేయచ్చు.
ఓకే
ఒకసారి అది కూడా ఒక లుక్ వేద్దాం, ఏం స్టాక్ వచ్చింది, కొత్త స్టాక్ అనేది.
ఓకే సార్.
సారీ, ఇది బాయ్స్ Crush వచ్చినాయి సార్, భలే వెరైటీగా క్రష్ క్లాత్.
Boys collection. Okay sir.
నిజంగా బుడి బుడ్డి భలే తయారు చేస్తారు ఈ మటుకి
కిడ్స్ బాగుంటుంది సార్ చూసేటప్పుడు మనకి.
క్రష్ క్లాత్. చూడండి వెరైటీ ఎట్లా ఉందో, సంథింగ్ స్పెషల్ ఉంది. దీంట్లో కూడా కలర్ చార్ట్స్ బాబా డిజైన్స్ ఉన్నాయి, ఎంత ఇంగ్లీష్ కలర్స్ ఉన్నాయో,
యా సార్, షేడెడ్స్ భలే బాగున్నాయి.
షేడెడ్స్ వెరైటీస్ ఉన్నాయి, ఇవి డిఫరెంట్ మోడల్స్.
ఓ రియల్లీ రియల్లీ బాయ్స్ కలెక్షన్ అదిరింది.
బా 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 ప్రైస్ అయితే నాకు తెలిసి మీకు ఎక్కడా దొరకని ప్రైస్ ఇస్తానండి. మ్యాక్స్ the better price ఇస్తా, Something mind black అయ్యే ప్రైస్ ఇస్తా, స్పెషల్ ప్రైస్ ఇస్తా, దాంట్లో మటుకు నో డౌట్.
Okay sir. Okay sir.
ఓకేనా? మీరు షాప్కి వచ్చేయండి, మనం షాప్లో చూసుకుందాం. మ్యాక్సిమం చూస్ చేస్తా కిడ్స్ వేర్లో మటుకి ఎంత వరకు మీకు ఫేవర్ చేయాలో అంతవరకు ఫేవర్ చేస్తా. కిడ్స్ వేర్ విషయంలో మ్యాక్సిమం ఎంతవరకు ఫేవర్ చేయాలో అంతవరకు ఫేవర్ చేసి పెడతా, అంతవరకు మీకు మ్యాక్సిమం ప్రైస్ ఇచ్చేస్తా కిడ్స్ వేర్లో మటుకి.
Okay sir.
మరొక special madam, crush crop top
Okay sir. Okay, crushed and మనకి సిల్వర్ థ్రెడ్ వర్క్ విత్ మనకి అంతా కూడా షుగర్ స్టోన్ అయితే వచ్చింది. ఇది చిన్న పిల్లలకి త్రీ పీస్ సెట్ అనమాట. Really nice.
super గా ఉందండి వెరైటీ, విత్ దుపట్టాతో వచ్చేసింది, fancy variety.
Okay,
అట్లా అన్ని మోడల్స్ అవైలబుల్ అండి.
fancy party wear look.
ప్రతి Item లో కూడా number of designs, number of models available ఉన్నాయి.
Okay sir. సో మీకు ఇందాక కలెక్షన్ కూడా చూపించాను.
దీంట్లో కూడా వచ్చేసి
ప్రెసెంట్ అయితే ప్రైజెస్ అయితే రివీల్ చేయట్లేదు.
ఇదిగో మేడం, దీంట్లో కూడా కలర్ చార్ట్ ఉంది మేడం.
అండ్ కలర్ చార్ట్ అయితే గమనించండి. Pink, blue and grape and bottle green colour chart అనమాట.
అయ్యో చూపించాల్సిన ఇవి ఇందాక మనం వైట్ చూపించాం కదా మేడం, ఇదిగోండి వేర్ చేస్తే ఇలా ఉంటుంది వెనక.
యా సార్. వింగ్స్ విత్ మనకి మ్యాజికల్ స్టిక్, అలానే మనకి వచ్చేసరికి హెయిర్ క్లిప్స్.
ఓ చాలా ఉన్నాయి, మనం అయినా గమనించలేదు.
యా, త్రీ ఉన్నాయి సార్ వాటిలో కూడా.
మ్యాజిక్ స్టిక్ పైన ఇట్లా hair clips plus wings, super ఉంది, స్పెషల్ గా ఉంది.
Hair clip, wings. Okay sir.
Price కూడా మాక్సిమం మీకు ఎంత వరకు ఫేవర్ చేస్తే అంతవరకు ఫేవర్ చేస్తా.
ఓకే
ఎక్కడ మార్కెట్లో ఇవ్వని మంచి ప్రైస్ ఇస్తా కిడ్స్ వేర్.
okay sir.
ఓకేనా? నెక్స్ట్ మరొక మన ప్రిన్సెస్, ఎవర్ గ్రీన్ ప్రిన్సెస్ వచ్చేసింది. ఇదైతే ఉంటుందండి.
షార్ట్లీ సక్సెస్ఫుల్కి ఈ కలెక్షన్ కూడా వన్ ఆఫ్ the reason.
ఆ ఇది First item అండి ఇది మటుకి మనం ఫస్ట్ స్టార్ట్ చేసిందే ఈ ఐటమ్తో.
Okay,
బాబా బాబా ఏముంటుందిలే ఈ ప్రిన్సెస్ అయితే మటుకి ఐటము అసలు భలే ఉంటాయి మోడల్స్ ఈ ప్రిన్సెస్ లో,
బాగా వెస్ట్రన్ లుక్స్ ఎక్కువ ఉంటాయి అన్నమాట వీటిల్లో. రియల్లీ నైస్, చాలా బాగుంది.
సూపర్ ఉంటుంది వెరైటీస్.
ఏంటంటే కిడ్స్ చాలా కంఫర్టబుల్గా ఎక్కువసేపు వేర్ చేసుకోగలుగుతారు.
ఈ ఈ ఇది మటుకి పర్టికులర్ గా ఈ బ్రాండ్ మటుకి మస్తు హిట్ అండి, మస్తు హిట్. దీంట్లో కలర్ చార్ట్ కూడా అవైలబుల్ ఉంటుంది.
అవైలబిలిటీలో ఉంటుంది.
అట్లా అంటే మనం ఏం చెప్తున్నాం అంటే, అన్న ఇంతకుముందు వేరే చోట కొన్నాం, కొంచెం లాస్ అయ్యాము, ప్రాఫిట్ లేదు, కొంచెం స్టాక్ ఆగింది, ఇలాంటి ఓట్స్ అనేది ఇక పక్కన పెట్టండి. మన సూరత్ బాంబే డిస్కౌంట్ స్టోర్ నుంచి ఒక్కసారి షాప్ విజిట్ చేసి పర్చేజ్ చేయండి.
Okay sir.
రాలేకపోతే చెప్పండి, ఈ ఏజ్ నుంచి ఈ ఏజ్ కావాలి. మీరు ఒకవేళ రాలేకపోతే చెప్పండి, అన్న ఈ Age నుంచి ఈ ఏజ్ వరకు మా దగ్గర ఎక్కువ వాంటెడ్ ఉంది, ఈ ఏజ్ నుంచి ఈ వయసు వరకు మాకు ఆడపిల్లే కావాలి, మగపిల్లే కావాలి, నా బడ్జెట్ ఇరవై వేలు, నా బడ్జెట్ ముప్పై వేలు, నా బడ్జెట్ పదివేలే, ఇట్లా చెప్పండి.
Okay sir.
నేనే దగ్గరుండి అన్ని ఐటమ్స్ చక్కగా సెలెక్ట్ చేసి పంపిస్తా.
Clarity ఇస్తే. Okay sir.
ఎంత స్టాక్ అయినా, ఎంత మీ huge amount ten to lakhs ఎంత వరకైనా సరే నేను సపోర్ట్ చేసి మాక్సిమం ఎవరి ప్రైసెస్తో మంచి మంచి వెరైటీస్తో నేనైతే సపోర్ట్ చేస్తా, పంపిస్తాను.
Okay. Okay sir.
మీరు రాలేకపోతే వస్తే మళ్ళీ హ్యాపీగా షాప్కి వచ్చేసేయండి.
రాలేకపోతే అండ్ బోలెడన్ని వెరైటీస్ అయితే చూడొచ్చు అనమాట.
చూడండి, ఇది ఒక variety,
ఇది మరొక డిజైన్ అండి.
coat model, special design
coat model frock వస్తుంది అండ్ మనకి పైన కోట్ వస్తుంది అనమాట. కోటుకి ఫుల్ ఫుల్ వర్క్ అయితే వచ్చిందండి.
full. చూడండి, ఇంకొక స్పెషల్
ఏ డిజైన్ అయినా మీకు కలర్ చార్ట్ కామను. సో ఇప్పుడు మనము చూసే డిజైన్ బేరప్ చేస్తే ఎలా ఉంటుందని కూడా నేను పిక్ అయితే చూపిస్తాను. రియల్లీ నైస్, రియల్లీ నైస్ అండి.
స్పెషల్ డిజైన్స్ ఇవన్నీ కూడా.
సో ఇలా కలర్ చార్ట్ అనేది కామన్ అండి కంప్లీట్ అన్నిట్లో కూడా.
ఇంకొక చూడండి, ఇంకొక స్పెషల్ అసలు వెస్ట్రన్ స్టైల్లో
ఓకే. సో ఇలాంటి వెస్టర్న్స్ వచ్చేసరికి మీకు జీన్స్ బాటమ్ అనేది చిన్న సైజు నుంచి మనకి ఆల్మోస్ట్ పెద్ద సైజు వరకు available.
సంథింగ్ స్పెషల్ ఉంది item, Super గా ఉంది.
Yeah sir.
అన్ని కొత్త కొత్త వెరైటీస్ తోనే మేము ముందుకు వచ్చేసాము.
Okay.
నెక్స్ట్ ఐటమ్ చూపిస్తున్నా మీరు ఇంకొక స్పెషల్ ఐటమ్. దీంట్లో అయితే number of designs, number of varieties రెడీగా ఉన్నాయండి.
Okay sir.
ఇది ఆల్రెడీ ఇందాక మనం ఒక డిజైన్ చూసాము, దాంట్లో ఈ స్టైల్ ఇచ్చాడు.
ఓకే. వీటిలో మనకి చాలా డిజైన్స్, చాలా కలెక్షన్ అవైలబిలిటీలో ఉంది. రియల్లీ మంచి ప్రాఫిట్ అయితే తీస్తారండి ఈ కలెక్షన్ని కలుపుకుంటే మాత్రం.
ప్రిన్సెస్ ఇంకొక నాలుగు డబ్బాలు డిజైన్.
Okay sir. So ఇది లెటర్స్, all sizes.
దీంట్లో సైజెస్ అన్ని అవైలబుల్ ఉంటాయి madam, All sizes available ఉంటాయి.
Oh nice.
Twenty to thirty, thirty to thirty four అట్లా all sizes available ఉంటాయి.
Thirty four వరకు.
Models models number of varieties ఉన్నాయండి మీకు. ఇంకా ప్రతి దాంట్లో కూడా ఇట్లా కలర్ చార్ట్ ఉంటుంది మేడం, ప్రతి దాంట్లో కూడా కలర్ చార్ట్ ఉంటుంది.
అండ్ ఎవ్రీ డిజైన్కి కలర్ చార్ట్ ఉంటుంది, బాటమ్ ప్రొవైడ్ కూడా ఉంటుందన్నమాట.
జస్ట్ ఇన్ఫర్మేషన్ కోసం మాత్రమే మనం ఈ వీడియో చేసి
ఓకే. సో ఏ డిజైన్కైనా ఒకటే అండి కామన్గా చెప్పేది, టాప్ అండ్ బాటమ్ రెండు ఉంటాయి, అన్నీ కూడా హెవీ క్వాలిటీలో ఉంటాయి. అండ్ మీకు రీసెల్లింగ్ చేసుకునే వాళ్ళకి ఈ బ్రాండ్ అనేది మా దగ్గర నుంచి మీకు మంచి ప్రాఫిట్ అయితే కూడా ఇస్తుందన్నమాట. అండ్ మరో డిజైన్ చూద్దాము, కొంచెం పెద్ద, అంటే ఆల్మోస్ట్ అన్ని ఏజెస్ అయితే అవైలబిలిటీలో ఉన్నాయండి.
అన్ని sizes available, both all sizes available, special hands.
యాసా
ఓకేనా?
double hands crush and design and two colour chart and top bottom accessories and six colour chart అన్నీ ఉంటాయి అన్నమాట.
ఇంకొక స్పెషల్ డిజైన్ చూపిస్తున్నా మీకోసం.
Okay sir.
ఒక special design madam.
Okay sir.
ఎంత బాగుందో, ఎంత వెరైటీ ఉందో ఇది.
And T shirt with మనకి డెనిమ్తో మనకి ఇలా పైన బాబులకి కోట్ అన్నమాట.
చూడండి ఎంత స్టాక్ అవైలబుల్ ఉందో.
Okay sir, okay sir.
ఇంకా మస్తు స్టాక్ అవైలబుల్ ఉంది. చాలా నెంబర్ ఆఫ్ వెరైటీస్ అవైలబుల్ ఉన్నాయండి వీటిలో, వెరైటీస్లో.
Okay.
నెక్స్ట్ ఇంకొక స్పెషల్ డిజైన్ ఇది కూడా.
సో ఇదంతా కూడా బాయ్స్ కలెక్షన్ అంటే
అంటే అన్ని లేడీస్ చూపిస్తున్నారు, మళ్ళీ జెంట్స్ ఉంటేనే అదొక డౌట్ మళ్ళీ.
యా సార్, అవునవునవును, బాయ్స్ కలెక్షన్ ఇదంతా బేల్ అన్నమాట.
అందుకని చూడండి ఎంత కొత్త స్టాక్ మీ ముందే ఓపెన్ చేస్తున్నాము.
సో చూడండి కంప్లీట్గా ఎన్ని బాక్సులు ఎంత కలెక్షన్ మీకే అర్థమవుతుంది.
ఇదిగోండి మొత్తం కొత్త స్టాక్ మీ ముందే ఓపెన్ చేస్తున్నాం.
అండ్ ఒక్కొక్క దానిలో మనకి వచ్చేసరికి ఆల్మోస్ట్ సిక్స్ పీసెస్ ఉంటాయండి. ఇవన్నీ డిజైన్స్ అనమాట. లాట్ ఆఫ్ డిజైన్స్ ఉన్నాయి. చెప్పేది ఒకటే అండి. అండ్ షార్ట్ పీరియడ్లో అండ్ కిడ్స్ మీద మీరు సక్సెస్ అవ్వాలి అంటే మాత్రం తప్పకుండా మీరు రావాలి అని ఏం లేదు, వచ్చి వస్తే హ్యాపీ, లేదు అంటే కూడా మీకు పంపించమంటే ఇంత అమౌంట్ అనేది వేసేస్తామన్నమాట. ఓ రియల్లీ షర్టు
ఎంత టూ ఫార్టీ నైన్, కేవలం టూ ఫార్టీ నైన్.
అండ్ మనకి చూసారు కదా కోటు, మళ్ళీ ఎక్సెస్ అండ్ మనకి bottom.
దీని ప్యాంట్ కూడా వస్తుంది madam, Bottom. వీటిలో కూడా number of varieties available ఉన్నాయి.
Really
అట్లాగా షార్వానీస్,
ఓకే సార్. ప్రతి డిజైన్లో మళ్ళీ కలర్స్ ఉంటాయి, మళ్ళీ వాటిలో సంథింగ్ డిజైన్స్ కూడా న్యూగా వేరే వేరే ఉంటాయి అన్నమాట.
షార్వానీస్ ప్యాంట్ వస్తుంది.
ఓ రియల్లీ ఇది కూడా టూ పీస్ అండ్ మనకి లోపల వచ్చింది, పైన బ్లేజర్ కూడా వచ్చిందనమాట.
ఇట్లా మోడల్స్ డిఫరెంట్ డిఫరెంట్ వెరైటీస్ చాలా ఉన్నాయి.
బ్లేజర్కి కూడా మనకి థ్రెడ్ వర్క్ అయితే ఉందన్నమాట. రియల్లీ నైస్ అండి. అండ్ కలర్ చార్ట్ చూడండి, అన్ని కూడా వావ్, ఎల్లో, ఆరెంజ్ కలర్స్ కూడా చాలా అంటే చాలా బాగున్నాయండి. ఓ నైస్.
<laughs> చాలా బాగున్నాయండి వెరైటీస్ మటుకి. ఈసారి మీకు రీసెల్లర్స్కి కిడ్స్ వేర్తో పిచ్చెక్కిచ్చేసేయండి.
So boys collection super.
ఏ ఏ బేరాన్ని మిస్ చేయమాకండి, ఎందుకంటే మంచి ఐటమ్ ఇస్తున్నా, మంచి ప్రైస్ ఇస్తున్నా.
Yeah sir.
So ఎవరిని మిస్ చేయనియద్దు, ప్రతి ఐటమ్ సంపాదించేసేయండి, మంచి మంచి లాభాలు పొందేసేయండి. ఈసారి మటుకి వెరైటీస్ చాలా వచ్చేసినాయి మీకోసం.
Okay.
ఒకటే చెప్తున్నాను, షాప్ విజిట్ చేయండి. మోడల్స్ చాలా మోడల్స్ చూపిస్తా మీకు, మంచి వెరైటీస్ మంచి ప్రైసెస్ ఇస్తా.
ఇలా మీకు ప్రతి చోట నేమ్ బోర్డు అయితే ఉంటుందండి.
కిడ్స్ వేర్ అంటే ఫస్ట్ నమ్మండి, అంటే అన్న మంచి ప్రైస్ ఇస్తాడు, మంచి వెరైటీ ఇస్తాడు అనేది మీరు మమ్మల్ని నమ్మితే, మీరు మమ్మల్ని ఎంత సపోర్ట్ చేస్తారో దానికి పదింతలు మేము మిమ్మల్ని సపోర్ట్ చేస్తాం.
యాసా యాసా
అది ప్రైస్ విషయం కావచ్చు, మోడల్ విషయం కావచ్చు, ప్రతి విషయంలో.
ఓకే.
నెక్స్ట్ చూపిస్తుంది చూడండి, ఇది ఎంత బాగుంటుందంటే, ఇది ప్రైస్ ఎంత చెప్పు
ఓకే. సో ఇక్కడ మీరు వాచ్ చేస్తుందంతా కూడా లాట్ ఆఫ్ లాట్ ఆఫ్ ఇప్పుడు సర్దుతున్నారండి ఇదంతా కూడా.
చూడండి, ఎంత బిగ్ సైజ్ ఉందో చూడండి. ఇది
Okay, really nice. Oh sir, Alia
Alia ఒకసారి చూడండి మేడం, రైట్
కిడ్స్కి ఆలియా కూడా వచ్చేసిందండి. రియల్లీ నైస్. అసలు మామూలుగా మనకే స్టాక్ ఎక్కడ నో స్టాక్ అంటున్నారు, అలాంటిది కిడ్స్ కూడా ఫుల్ అవైలబిలిటీలో ఉందన్నమాట మన దగ్గర. Really nice.
Three hundred నుంచి స్టార్ట్ అయిపోతుంది మేడం ఈ వెరైటీస్.
ఓ
ఇది ఇంత బిగ్ సైజ్ కేవలం ఫోర్ హండ్రెడ్ రూపీస్ లో వచ్చేస్తుంది.
ఓ
చూడండి, ఇది ఒక వెరైటీ చూడండి.
చూడండి వాళ్ళు ఎంత కూల్గా ఉంటారంటే కిడ్ గర్ల్స్ వేసుకుంటే రియల్లీ నైస్.
అంటే మనం చెప్పేది ఏంటంటే, మీరు జనరల్ గా బయట కొనే వాటి కన్నా డిఫరెంట్ వెరైటీ మెయింటైన్ చేస్తున్నా, different varieties ఇస్తున్నా, different model ఇస్తున్నా.
Different design, varieties and price price కూడా అండి.
చూడండి,
యా కొంచెం ట్రెడిషనల్ లుక్లో చూడండి, కస్టమైజేషన్ స్టైల్.
ఎంత డిఫరెంట్గా ఉందో variety.
Yeah sir, yeah sir.
అట్లా ప్రతిదీ లెగ్గిన్తో వచ్చేస్తుంది. అన్ని కూడా మంచి వెరైటీ, మంచి క్వాలిటీస్ ఇస్తున్నాను. ఒకసారి టైం చూడండి మేడం ఎంత. Special update
Okay sir.
Boys లోనే చూడండి ఎంత ట్రెండింగ్, ఎంత డిఫరెంట్ గా ఉందో.
రియల్లీ.
విత్ జీన్స్ అన్ని కూడా మంచి క్వాలిటీ అండి. ఫస్ట్ మనం చెప్పేది అంటే మన సూరత్ బాంబే డిస్కౌంట్ స్టోర్ ని నమ్మండి. ఇది Guntur ఉంటుంది.
Okay sir.
The biggest wholesale అండి సూరత్ బాంబే డిస్కౌంట్ స్టోర్ అంటే. అన్ని రకాలు దొరుకుతాయి, పిల్లలవి, పెద్దలవి, లేడీస్ సంబంధించిన ప్రతి ఐటమ్ దొరుకుతుంది మన దగ్గర. జాకెట్లు, లంగాలు, falls, saris, linings, next tops, western tops, inner wears, matchings, leggings, chunnis అన్ని దొరుకుతాయండి.
అసలు tops అయితే
అన్ని నైన్టీ పర్సెంట్ అన్ని మన సొంత సొంత బ్రాండెడ్ తోనే వస్తున్నాయి.
ఓకే.
అంతా మన సొంత ట్రస్టెడ్ కస్టమర్స్ నెంబర్ ఆఫ్ ఉన్నారు. అది ఎంత మంది మనల్ని నమ్మారనేది ఈ వీడియోలో కూడా ఫస్ట్ టూ మినిట్స్ ఎవరు మిస్ చేయొద్దు. అది కూడా చూడండి, మీకు తెలుస్తుంది ఎంత మంది ఎంత దూర ప్రాంతాల నుంచి వస్తున్నారు, మన మీద ఎంత నమ్మకంతో వస్తున్నారు.
Yeah sir.
ఎందుకంటే ప్రతి ఊర్లో, అది చిన్న ఊరు కావచ్చు, పెద్ద ఊరు కావచ్చు, ఎక్కడో చోట హోల్సేల్ గా అనేది ఎక్కడో చోట దొరుకుతూనే ఉంటుంది. కానీ అది ఎన్ని కాదని ఎక్కడెక్కడో ఎంతెంత దూరాల నుంచి మన సూరత్ బాంబే డిస్కౌంట్ స్టోర్ Guntur వస్తున్నారు.
ఇంత దూరం ట్రావెల్ చేసి.
మన దగ్గర ఇంత వందలాది మంది వచ్చి ఇంత హ్యాపీగా పర్చేస్ చేస్తున్నారంటే ఎంత నమ్మకం ఉంటే వస్తారు. ఎక్కడెక్కడి నుంచి కస్టమర్స్ ఆ ఆ కస్టమర్ ఆ నమ్మకాన్ని నిలబెట్టుకుంటా మీకు అంతే అంతే.
Okay sir.
మాకన్నా కూడా మీరే ఎక్కువ లాభం పొందాలా, మాకన్నా మీరే హ్యాపీగా ఉండాలా.
ఓకే
the అది సూరత్ బాంబే అల్టిమేట్ డిసిషన్ అదే. మన దగ్గర ఉన్న ప్రతి ఒక్కరు హ్యాపీగా ఉండాలా, మంచి లాభాలతో ఉండాలా.
okay sir. హ్యాపీగా ఉండాలి, మంచి లాభాలతో ఉండాలి.
ఇదిగోండి మేడం, ఇది ఒక Choice.
Yeah sir.
Next వచ్చేసి చూడండి, ఇది ఒక చాయిస్.
ఓకే. Designs designs.
ఎన్ని డిఫరెంట్ మోడల్స్ చూపిస్తున్నాను.
Yeah sir, yeah sir.
Prices ఇది చూడండి అసలు ఎంత లవ్లీగా ఉంటుందో.
Oh really ice క్రీమ్ తిన్నట్టుగా ఉందండి.
దీనికి దీనికి చూడండి Coat, crush coat,
కూల్ చాట్ పైన ఓ కోట్ వచ్చింది. really nice, ఇంకా నైస్ అసలు.
షార్వానీస్ చూడండి ఎన్ని ఎన్ని వెరైటీస్ ఇస్తున్నాను, అన్ని Sizes, పెద్ద సైజెస్ కూడా.
ఓకే సార్. Yeah sir.
ఇంకొక విషయం ఏంటంటే అదొక ఖచ్చితంగా మెచ్చుకోవాలా, పంచడానికి అని చెప్పి హాస్టల్స్ వాళ్ళు వస్తున్నారు. అన్న మా దగ్గర ఒక టూ హండ్రెడ్ బాయ్స్ ఉన్నారు, ఒక two hundred Girls ఉన్నారు అని పంచడాకని మన దగ్గరికి వస్తున్నారు.
Okay okay.
అబ్బబ్బా, నిజంగా వాళ్ళ ఫస్ట్ పంచాలి అన్న మంచి ఆలోచన వచ్చినందుకు నిజంగా వాళ్ళకి మనం మనస్ఫూర్తిగా వాళ్ళకి ధన్యవాదాలు చెప్తున్నాము.
Thought really.
మళ్ళీ ప్లస్ మన షాప్ ఎంచుకున్నందుకు నాకైతే చాలా హ్యాపీగా ఉంది. వాళ్ళు చెప్తున్నారు, మొన్న ఒకరు వైజాగ్ నుంచి వచ్చారు, ఒకరు విజయవాడ నుంచి వచ్చారు.
Yeah sir.
విజయవాడలో దొరుకుతాయి, వైజాగ్ లో దొరుకుతాయి. ఆ కానీ వాళ్ళు మన మీద ఎంత నమ్మకంతో అంత దూరం నుంచి మన దగ్గరకు వచ్చారు. నాకైతే చాలా హ్యాపీగా ఉంది.
Oh
వాళ్ళకి నేనైతే అమేజింగ్ ప్రైస్ ఇచ్చా, Amazing price ఇచ్చేసా, వాళ్ళకి బిల్ టు బిల్ ఇచ్చేసాను.
oh super.
చాలా హ్యాపీగా ఉంది నాకైతే. అంటే ఫస్ట్ వాళ్ళ థాట్కి నాకు హ్యాపీ అనిపించింది. మనం కూడా వాళ్ళ సపోర్ట్ లో మనం ఉండాలనే ఉద్దేశంతో నేనైతే వాళ్ళకి మంచి ప్రైస్ ఇచ్చేసాను.
Hats off sir.
అలాంటి వాళ్ళు ఉంటే ఖచ్చితంగా రండి.
Okay sir.
మీరు Ten percent ముందుంటారేమో, అలాంటి విషయాలు నేను నైన్టీ పర్సెంట్ ముందుంటా.
Sure sir.
ఒకరికి హెల్ప్ చేయాలనే ఉద్దేశంతో ఉంటే మటుకి నేను నైన్టీ పర్సెంట్ ముందుకు వస్తా, మంచి ప్రైస్ ఇచ్చేస్తా వాళ్ళకి మటుకి. నో Profit అవసరం లేదు నాకు.
Okay sir.
ఓకేనా? మరొక మంచి స్పెషల్ డిజైన్ చూపిస్తున్నాను. అలాగే జెంట్స్ లో లేడీస్ కూడా ఒక రెండు మూడు డిజైన్స్ వీడియో కూడా అంటే ఇన్ఫర్మేషన్ వీడియోనే కాబట్టి వాళ్ళకి జస్ట్ ఐడియా వచ్చేస్తుంది ఇప్పటికే, అన్న ఏం ప్రైసెస్ దొరుకుతుంది, ఎంత వెరైటీ దొరుకుతుంది.
మనం ఎలాంటి డిజైన్స్ ఇస్తున్నాం నీ పాటికి క్వాలిటీ కానీ అసలు బాబు వేసుకుంటే ఎంత బాగుంటాడో ఒక్కసారి మీరు ఇమాజిన్ చేసుకోండి. పెట్టిన డిజైన్స్ ఎంత బాగున్నాయో మీకే అర్థమవుతుందన్నమాట.
ఓ రియల్లీ
ఓకేనా?
కూల్ ఉంది. యా సార్, అసలు పాప వేసుకుంటే చాలా బాగుంటుంది.
నడుముకి
ఓ <laughs> యా సార్.
లెగ్గిన్. సో అన్ని స్పెషల్స్ ఏ ఉంటాయండి. మన సూరత్ బాంబే అంటేనే స్పెషల్ ఉంటుంది. సో మీకు ఇంకా చాలు, ఇంకా వెరైటీస్ అయితే చాలా ఉన్నాయి, చూపించాలని నాకు ఇంట్రెస్ట్ ఉంది.
చాలా ఉన్నాయి.
వర్క్ చాలా ఉంది, ఆన్లైన్ పార్సిల్స్ ఉన్నాయి, వర్క్ ఉన్నాయి, మనం సర్దాలి.
వర్క్ చాలా ఉంది.
ఇప్పటికే నైట్ రెండు మూడు అయిపోతుంది ఇంటికి వెళ్ళేసరికి.
మనము పంపిస్తే అమ్ముకోవాలని వెయిట్ చేస్తున్న కస్టమర్స్ ఉన్నారు అక్కడ.
ఫెస్టివల్ సీజన్, చాలా మంది కొత్త కస్టమర్లు కానీ చూసేవాళ్ళు కానీ మనం చెప్తున్నాము, ఇంతకుముందు మీరు ఎక్కడైనా కొనొచ్చు, అమ్మొచ్చు, మనం ఏమి కాదంట.
ఓకే.
రెగ్యులర్ గా షాప్ కూడా వెళ్ళండి, మన దగ్గరికి రమ్మని కూడా చెప్పం. అందరూ బాగుండాలా, మన కాన్సెప్ట్ ఏంటంటే అందరూ బాగుండాలి.
ఓకే సార్.
రెగ్యులర్ గా వెళ్ళే షాప్ లో కూడా వెళ్ళండి, కొనండి, కానీ కొంచెం వెరైటీ రావాలి, కొంచెం స్పెషల్ గా ఉండాలా.
ఓకే.
మన షాప్ అనేసరికి ఆ నా షాప్ లో కొంచెం వెరైటీగా మెయింటైన్ చేయాలా, కొంచెం నాకు కూడా మంచి ప్రాఫిట్ ఉండాలా అంటే మాత్రం మన షాప్ విజిట్ చేయండి. సూరత్ బాంబే డిస్కౌంట్ స్టోర్ విజిట్ చేయండి. మంచి వెరైటీస్, మంచి మోడల్స్ ఇస్తాను. ఓకేనా?
Okay sir.
Price కూడా చూస్ చేస్తాను, ఏం ఇబ్బంది లేకుండా. ఇంకా మంచి మంచి వెరైటీస్ తో, మంచి మంచి మోడల్స్ తో మళ్ళీ కలుస్తూనే ఉందాం మన సూరత్ బాంబే డిస్కౌంట్ స్టోర్.
Okay sir, thank you.